Welcome to PM7 Varthalu. Secunderabad railway police station పరిధిలో ఓ దారుణం చోటు చేసుకుంది. సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వెళ్లే ఎంఎంటీఎస్ రైల్లో యువతిపై అత్యాచార యత్నం ఘటన వెలుగులోకి వచ్చింది. రైలు బోగిలో ఒంటరిగా ఉన్న యువతిపై ఓ యువకుడు అత్యాచారానికి యత్నించడంతో తప్పించుకునే క్రమంలో రైలు నుంచి బయటకు దూకిన యువతికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు గుర్తించి వెంటనే 108కు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న సిబ్బంది క్షతగాత్రురాల్ని గాంధీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటన సిటీలో కలకలం సృష్టిస్తున్నది. ఇక వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ పరిధిలో మరో దారుణం చోటు చేసుకుంది. ఎంఎంటీఎస్ రైల్లో యువతిపై అత్యాచార యత్నం కలకలంగా మారింది. సికింద్రాబాద్ మేడ్చల్ వెళ్లే ఎంఎంటీఎస్ రైల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అత్యాచార ఘటన నుంచి తప్పించుకునే క్రమంలో రైలు నుంచి బయటకు దూకిన యువతికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్లోని ఓ వసతి గృహంలో ఉంటూ ప్రైవేట్గా పనిచేస్తున్న ఓ 23 ఏళ్ల యువతి ఈ నెల 22వ తేదీ సాయంత్రం మేడ్చల్ రైల్వే స్టేషన్కు వెళ్లి అక్కడి నుంచి ఎంఎంటీఎస్ ట్రైన్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుకుంది. ఆ యువతి తన సెల్ ఫోన్ రిపేరింగ్ చేయించుకుని తిరిగి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వచ్చి ఎంఎంటీఎస్లో మేడ్చల్కు మహిళల కోచ్లో బయలుదేరింది. అప్పటికే ఆ బోగిలో ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళలు మార్గ మధ్యంలోని అల్వాల్ రైల్వే స్టేషన్లో దిగిపోయారు. అనంతరం ఆ కోచ్లో ఆమె ఒక్కరే మిగిలిపోయారు. ఇది గమనించిన ఓ యువకుడు ఆమె వద్దకు వచ్చి అత్యాచారయత్నానికి పాల్పడ్డాడు. అనుకోని ఈ ఘటనతో భయపడిన ఆ యువతి అతడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో నడుస్తున్న రైలు నుంచి బయటకు దూకేసింది. కొంపల్లి సమీప ప్రాంతంలోని రైలు బ్రిడ్జి వద్ద ఆ యువతి రైలు నుంచి కింద పడగా ఆమెకు గాయాలయ్యాయి. రైల్వే ట్రాక్ పక్కన గాయాలతో ఉన్న ఆమెను గుర్తించిన స్థానికులు 108కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వడంతో ఆమెకు ఫస్ట్ ఎయిడ్ అందించి చికిత్స నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. బాధితురాల వద్ద నుంచి పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటన ఇప్పుడు నగరంలో కలకలం రేపుతుంది.